హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటమ్మా నువ్వు అసలు ఈ మధ్యలో వీడియోస్ అసలు రెగ్యులర్గా అప్లోడ్ చేయట్లేదు, ఒక వీడియో అప్లోడ్ చేస్తావు మళ్ళీ నాలుగు రోజులు ఎటో వెళ్ళిపోతావు అనుకుంటున్నారా? నిజమేనండి, అసలు వీడియోస్ అప్లోడ్ చేయడానికి నాకు అసలు టైం అయితే దొరకట్లేదు అనమాట. అంటే వీడియోస్ తీసుకుంటున్నాను కానీ వాటిని ఎడిటింగ్ చేయడానికి అసలు టైం దొరకట్లేదు. అంటే నాకు కొంచెం భయం లేకుండా పోయింది, అందుకని ఇకపైన రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే చాలా రోజుల తర్వాత చుట్టి వచ్చాం కదా, సో ఇంకా బంధువులందరినీ కలవడం, అటు ఇటు వెళ్ళడం, ఆడపడుచు వాళ్ళ ఇంటికి ప బోనాలు అయితే ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. బోనాలువి కూడా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూస్తూనే ఉండండి. అండ్ ఇంకా ఈ విషయానికి వస్తే ఏంటి అంటే, మా ముందు క్వార్టర్స్లో, మా ఇంటి ముందు సింగరేణి క్వార్టర్స్ ఉంటాయన్నమాట. ఇంకా అందులో ఒక ఆ పిన్ని వాళ్ళు, తెలిసిన పిన్ని వాళ్ళు అనమాట, వాళ్ళ అబ్బాయి పెళ్ళి ఉంటే పిలిచారనమాట. మా సైడ్ ఏంటి అంటే పెళ్ళికి ముందు రోజు ఇట్లా కూరాడి కుండలో నీళ్ళు అంటే మంచి, మనకి ఇంతకుముందు ఏంటి అంటే ఇప్పటికీ కూడా పల్లెటూర్లలో ఏంటి అంటే బావులు ఉంటాయి కదా అండి. సో ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆ ఫ్రెష్ వాటర్ తీసుకొని వస్తారు. ఇది ఎందుకు తీసుకొస్తారు ఏంటి అనేది నాకు కూడా తెలియదు అనమాట. సో అట్లా ఏంటి అంటే అక్కడికి వెళ్ళేసి మనం చక్కగా అక్కడ కడిగి పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టేసి కంకణం కట్టి మనం అక్కడ పోక ఖర్జూరపళ్ళు అవన్నీ ఉంచి దండం పెట్టుకొని వాటర్ అయితే తీసుకొని ఐదుగురు ముత్తైదులు అయితే వాటర్ తీసుకొని అయితే వస్తారనమాట. ఇవి తీసుకొని వచ్చి ఇంకా ఇంటి దగ్గర పెట్టేస్తారు. అండ్ ఇంకా ఇదైతే వాళ్ళ వాటర్ అనమాట, చూస్తున్నారు కదా. సో మేమైతే కుండలో వాటర్ పట్టుకొని వచ్చామన్నమాట. నేనైతే పట్టుకోలేదు, ఎందుకంటే మాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు కదా, సో ఇంకా వాళ్ళైతే పట్టుకున్నారనమాట. ఎందుకంటే పెద్దవాళ్ళు ఫస్ట్ కదా. సో తీసుకొచ్చి ఇట్లా భగవాన్ దగ్గర అంటే దేవుడికి ముందు అయితే పెడతారనమాట. అండ్ మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారా? మా తెలంగాణలో అయితే ప్రతి పెళ్ళిళ్ళు తప్పకుండా ప్రతి ఇంట్లో పెళ్ళికి అయితే ఇలా చేస్తారనమాట. ఇంకా మైలపోలు ఏంటి అంటే మంగళ వాళ్ళు వస్తారనమాట. మంగళ వాళ్ళు వచ్చి ఇంకా వాళ్ళైతే అబ్బాయికి మైలపోలు తీస్తారు. మీ సైడ్ కూడా ఇలాగే చేసుకుంటారు? చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మేమైతే చాలా అలసిపోయాం కదా, అందుకనేసి రిఫ్రెష్ అవ్వడానికి ఇంకా పిన్ని అయితే టీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా టీ తాగేసాము. సో ఇంకా టీ తాగేసి మళ్ళీ బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. వాళ్ళు మల్లెపూలు తీస్తుంటే ఆ అబ్బాయికి పక్కన ఇంకొకరిని అంటే బామ్మర్ది వరుస అయ్యే వాళ్ళని ఇట్లా ఒకరిని అయితే పక్కన కూర్చోబెడతాను అనమాట. చూస్తున్నారు కదా, పక్కన ఇంకో బాబు ఉంటాడు. సో అమ్మాయికైనా సరే పక్కన అలా వరుస అయ్యే వాళ్ళని తీసుకొని వచ్చి పక్కన తోటి పెళ్లి కూతురులాగా కూర్చోబెడతారు. తనకి కూడా అలా మల్లెపూలు తీస్తారు. ఇట్లా ఫస్ట్ మంగళ వాళ్ళు వాళ్ళు తీసిన తర్వాత మన ఇంట్లో వాళ్ళు ఒక ఫైవ్ మెంబర్స్ అంటే పెద్దవాళ్ళు అలా చేస్తారనమాట. సో ఎందుకు చేస్తారు ఏంటి అనేది మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. సో ఇంకా వీడియో అయితే ఇదనమాట. వీడియో మీకు ఎలా అనిపించింది?